ఈ కథను వశిష్ఠ మహాముని జనక మహారాజుకు వివరించారు. కథా సారాంశం: పూర్వకాలంలో కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి చాలా కాలానికి కలిగిన కుమార్తె పేరు స్వాతంత్ర నిష్ఠరి. ఆమెను సౌరాష్ట్ర దేశానికి చెందిన నాలుగు వేదాలు శాస్త్రాలు అభ్యసించిన సదాచారపరుడు అయిన మిత్రశర్మ అనే బ్రాహ్మణ యువకుడికి ఇచ్చి వివాహం చేశారు. మిత్రశర్మ భూతదయ, సత్యసంధత, భగవన్నామస్మరణ కలవాడై అపరబ్రహ్మ అని పిలువబడేవాడు. అయితే భర్త ఉత్తముడైన నిష్ఠరి యవ్వన గర్వంతో కన్నుమిన్ను కానక పెద్దలను దూషిస్తూ, అత్తమామలను, భర్తను తిడుతూ, కొడుతూ వ్యభిచారిణిగా మారింది. ఆమె దుశ్చర్యలకు అత్తమామలు ఇంటి నుండి పంపించిన శాంతస్వరూపుడైన భర్త ఆమెను విడిచిపెట్టలేదు. చుట్టుప్రక్కలవారు ఆమెను గయ్యాళితనానికి కర్కశ అని ఎగతాళి పేరు పెట్టారు. ఒక రాత్రి భర్త గాఢ నిద్రలో ఉండగా కర్కశ దయాదాక్షిణ్యాలు లేకుండా ఒక బండరాయి తెచ్చి అతని తలపై కొట్టి చంపింది. ఆ మృతదేహాన్ని రహస్యంగా ఊరి చివరనున్న పాడునూతిలో పడేసి చెత్తతో కప్పివేసింది. ఆ తరువాత ఆమె మరింత విచ్చలవిడిగా తిరుగుతూ తన సౌందర్యంతో ఎందరినో వశపరుచుకుని వారి వ్రతాలను పాడుచేసి అనేక మంది పురుషులతో రమించి వర్ణసంకరురాలు అయ్యింది. పడుచు కన్యలను, గృహిణులను చెడుబుద్ధులు నేర్పి విటులకు తార్చి ధనార్జన కూడా చేసింది. కాలక్రమంలో ఆమె యవ్వనం నశించి శరీరమంతా మేహవ్రణములు, చీము, రక్తం, కుష్ఠువ్యాధితో దుర్గంధపూరితమై కురూపిగా మారింది. యవ్వనంలో ఆమెను తృప్తిపరిచిన విటులెవరూ ఆమెను పట్టించుకోలేదు. కర్కశ నరక బాధలను అనుభవించి కొంతకాలానికి చనిపోయింది. చనిపోయిన వెంటనే భయంకరులైన యమభటులు ఆమెను యముని వద్దకు తీసుకువెళ్లారు. యమధర్మరాజు ఆమె పాప చరిత్రను లెక్కించి భయంకర శిక్షలు విధించాడు. విటులతో సుఖించినందుకు ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభమును కౌగిలించుకోమని చెప్పారు. భర్తను చంపినందుకు ఇనుప గదలతో కొట్టారు. పతివ్రతలను చెరిపినందుకు సలసల కాగిన నూనెలో పడవేశారు. చివరకు కుంభీపాకమనే నరకంలో వేసి ఇనుప ముక్కుల కాకులు, విషసర్పాలు, తేళ్లు, జరుల చేత కుట్టించారు. ఆమె పాపాలకు ఆమె ఏడు తరాల పూర్వీకులు, ఏడు తరాల వారసులు నరకబాధలు అనుభవించారు. ఈ విధంగా నరకబాధలు అనుభవించిన తరువాత కర్కశ కళింగదేశంలో కుక్క జన్మ ఎత్తింది. ఆకలి బాధతో ఇల్లిల్లు తిరుగుతూ అందరి చేత కర్రలతో కొట్టబడుతూ, తిట్టబడుతూ, తరుమబడుతూ ఉండేది. ఇదిలా ఉండగా ఒకరోజు ఒక బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతం ఆచరించి ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసి బలి అన్నము, నైవేద్యపు అన్నము అరుగుపై పెట్టి కాళ్ళు కడుక్కోవడానికి లోపలికి వెళ్ళాడు. అదే సమయంలో ఆ కుక్క వచ్చి ఆ బలి అన్నాన్ని తిన్నది. కార్తీకమాస సోమవారం వ్రతనిష్ఠాగరిష్ఠుడైన విప్రుని పూజా విధానంతో పెట్టిన బలి అన్నం అవ్వడం వలన మరియు ఆ కుక్క ఆ రోజు ఉపవాసంతో ఉండటం వలన శివపూజా పవిత్ర స్థానమైన ఆ ఇంటి ప్రసాదం తిన్న వెంటనే ఆ శునకానికి జన్మాంతర జ్ఞానం కలిగింది. వెంటనే ఆ శునకం ఓయీ బ్రాహ్మణోత్తమా, నన్ను కాపాడుము అని మొరపెట్టుకుంది. బ్రాహ్మణుడు బయటకు వచ్చి చూసి కుక్క మాట్లాడుతున్నది అని గ్రహించి, ఎవరు నీవు? నీ వృత్తాంతమేమి అని అడిగాడు. అప్పుడు ఆ కుక్క, మహానుభావా, ఈ పుట్టుకకు వెనుక పదిహేను జన్మల ముందు నేను స్వాతంత్ర నిష్ఠరిణి. వ్యభిచారిణినై భర్తను చంపి అనేక పాపాలు చేసి నరక బాధలు అనుభవించి పూర్వీకుల పుణ్యఫలం వల్ల ఈ జన్మలో కుక్కనైతిని. ఈ రోజు మీరు చేసిన కార్తీక సోమవార వ్రతఫలము నాకు దానంగా ఇచ్చి నాకు మోక్షము కలిగించమని ప్రార్థిస్తున్నాను అని వేడుకుంది. కార్తీక సోమవార వ్రతమహత్యాన్ని గ్రహించిన ఆ బ్రాహ్మణుడు తాను చేసిన ఒక సోమవారం నాటి వ్రతఫలమును ఆమెకు దానంగా ఇచ్చాడు. వెంటనే ఒక పుష్పక విమానం అక్కడికి వచ్చి అందరూ చూస్తుండగానే ఆ కుక్క విమానమెక్కి శివసాన్నిధ్యమునకు కైలాసానికి వెళ్ళింది. ఈ విధంగా కార్తీక సోమవార వ్రతఫలం యొక్క మహాత్మ్యం వలన అతి దుర్మార్గురాలైన స్త్రీ పశుజన్మ ఎత్తినా ఆ పుణ్యఫలం లభించగానే మోక్షం పొందింది.